నా పేరు భాను. ఒక పెద్ద ధనిక కుటుంబంలో నా వివాహం జరిగింది. ఈ కారణంగా నేను చాలా సంతోషంగా ఉన్నాను. ఎందుకంటే నా జీవితం అంతా నేను నా కోరికలను అణిచివేస్తూ గడిపాను. నాకు డబ్బు ప్రాముఖ్యత మరియు వాటి విలువ నాకు తెలుసు. మా అమ్మ నాన్న వాళ్ళ దగ్గర ఎల్లప్పుడూ రెండు రూపాయల కోసం దెబ్బలు తినేదాన్ని. కానీ ఇప్పుడు నేను ధనవంతుల కుటుంబంలో పెళ్లి చేసుకున్నాను. ఎవరితో నా పెళ్లి చేస్తున్నారన్న విషయాన్ని నేను ఎవరితో ఏమీ చెప్పలేదు. నేను ఎవరిని ఏమీ అడగలేదు. కానీ నాకు ఒక విషయంలో మాత్రం సంతోషంగా ఉండేది. నేను ఈ జైల్లో నుంచి తప్పించుకొని ఒక పెద్ద ప్యాలెస్కి వెళ్తున్నాను. అక్కడ ప్రతి పని చేయడానికి పనివాళ్ళు ఉన్నారు. నేను వారికి ఆజ్ఞాపిస్తూ పని చేయించుకుంటాను. విషయం ఏంటంటే, అబ్బాయి వాళ్ళ పెళ్లి ఊరేగింపు మా ఇంటికి వచ్చేసింది. నేను ఆలోచించలేకపోయాను. నా ఇంటికి చాలామంది ధనికులు మరియు గొప్పగా బట్టలు ధరించి మా ఇంటికి వస్తారని. మా అత్తగారింటి వాళ్ళు అందరూ చాలా అందంగా పెళ్లి బట్టలు మెరిసిపోతున్నారు. మా ప్రాంతంలో మాత్రం పేద ప్రజలు ఉండేవారు. నేను మేకప్ కూడా చాలా తక్కువ ధరలో చేయించుకున్నాను. వాళ్ళు నన్ను వివాహం చేసుకొని వారింటికి తీసుకెళ్ళినప్పుడు నేను కళ్ళప్పగిస్తూ ఆ ఇంటిని చూస్తూ ఉండిపోయాను. నేను మా అత్తమామల ఇంట్లోకి ప్రవేశించినప్పుడు నన్ను నా భర్తకు బదులుగా మా అత్తగారు స్వాగతించారు. మరియు నన్ను నా భర్త గదిలో కూర్చోబెట్టకుండా నన్ను మా అత్తగారి గదిలో కూర్చోబెట్టారు. బహుశా వాళ్ళు గదిలో ఏదో ఒక చిన్న ఆచారం చేయవలసి ఉందేమో, అందుకే కొందరు చిన్న అమ్మాయిలు గదిలోకి వచ్చారు అని అనుకున్నాను. నా భర్త ముఖం మీద అడ్డుగా ఉన్న పూలను తొలగించలేదు. నేను తలదించుకొని కూర్చోవడం వల్ల ఆ సమయంలో నేను నా భర్త ముఖాన్ని చూడలేకపోయాను. ఈ సమయం నుండి నా కష్టాల కాలం ప్రారంభం అవుతుందని నాకేం తెలుసు? ఆ అమ్మాయిలందరూ గది నుండి బయటకు వెళ్ళిన తర్వాత మా అత్తగారు నా గదిలోకి వస్తారని నేను ఎదురు చూశాను. కానీ అలాంటిదేమీ జరగలేదు. మా అత్తగారు గది తలుపులు బయట నుంచి గడియపెట్టి వెళ్ళిపోయింది. నేను ఆమె కోసమే ఎదురు చూస్తూనే ఉన్నాను. ఒక అరగంట గడిచింది. మళ్ళీ మా అత్తగారు గదిలోకి వచ్చినప్పుడు నా మనసులో దిగులు మొదలైంది. మళ్ళీ తలుపు బయట నుంచి గడియ వేసి వెళ్ళారు కదా అని నేను ఊపిరి పీల్చుకోలేకపోయాను. నా మనసులో వింత వింత ఆలోచనలు వస్తున్నాయి. ఎందుకంటే నేను కూడా నా భర్తను కలవడానికి ఆతృతతో ఉన్నాను. వివాహం జరిగిన ప్రతి స్త్రీ తన భర్తను చూడాలని కోరిక ఉంటుంది. భర్త ఆమెను ప్రేమించాలని మరియు అతని ప్రేమను వ్యక్తపరచాలని, ఆమె అందాన్ని మెచ్చుకుంటూ ఆమెతో ప్రేమగా మాట్లాడాలని అనుకుంటుంది. అయితే ఇక్కడ అలాంటిదేమీ జరగడం లేదు. నేను మంచం మీద కూర్చొని నా నడుం పట్టేయడంతో అలా లేచి తలుపుల దగ్గరికి నడిచి వెళ్ళేలోపు సడన్గా మా అత్తగారు తుఫాన్ లాగా గదిలోకి ప్రవేశించి ఆమె గది లోపల నుండి గడియ వేసినప్పుడు నేను భయంతో ఆశ్చర్యపోయాను. ఈ పనైతే నా భర్త చేయాలి కదా అంటూ నేను నా హృదయంలో ఆలోచించడం ప్రారంభించాను. నేను తలెత్తి మా అత్తగారి వైపు చూసేసరికి ఆమె వచ్చి నాకు దగ్గరగా కూర్చొని ఆమె నన్ను చాలా జాగ్రత్తగా చూస్తుంది. మరికొంత సమయం తర్వాత ఆమె చెప్పింది, తల్లి, నీ మనసులో ఏమనుకుంటున్నావో నాకు తెలుసు. నీ భర్త ఇప్పటి వరకు గదిలోకి ఎందుకు రాలేదు? మీ అత్తగారు పదే పదే ఎందుకు గదిలోకి వస్తూనే ఉన్నారని, మరియు నిన్ను ఒక గదిలో బంధించి ఉండటానికి కారణం తల్లి నీ అందాన్ని చూసి ఎవ్వరూ దిష్టి తగిలించకూడదని నేను ఇలా చేస్తున్నాను. నేనే నిన్ను ఖచ్చితంగా మీ భర్త వద్దకు పంపుతాను, కానీ ఆ సమయం ఇంకా రాలేదు. కాబట్టి అప్పటి వరకు మీరు నా గదిలోనే కూర్చోండి. వచ్చాడు, ఇప్పుడు బట్టలను మార్చుకొని నీకు నిద్రపోవడానికి సౌకర్యవంతమైన డ్రెస్ వేసుకో అంది. నా అత్తగారు చాలా మంచివారు. ఆమె పూజ ఆచారాలను బాగా విశ్వసించేది. మా అత్తగారు చాలా ఆధునికంగా ఉండకపోవటం కూడా సంతోషకరం. ఎందుకంటే నేను ఒక సాదాసీదా మరియు పేద అమ్మాయిని కాబట్టి నేను ఒక ఆధునిక ఇంటికి వచ్చి ఉంటే నా జీవితం ఎలాగైనా కష్టతరంగా మారేది. నేను ఇప్పటి వరకు ఫ్యాషన్ మరియు మేకప్ ఎలా చేయాలో కూడా తెలియదు. నేను సైలెంట్గా పెళ్లి బట్టలు మార్చుకుని కాసేపు దేవుడి ముందు నిలబడి నా మనసులో మాటలను చెప్పుకొని పూజ పూర్తయిన తర్వాత నేను గదికెళ్ళి ఎప్పుడు నిద్రపోయానో నాకే తెలియదు. నేను కళ్ళు తెరిచి చూసేసరికి మా అత్తగారి గదిలో ఉన్నాను. కానీ నేను బాధపడలేదు, ఎందుకంటే నా అత్తగారు నన్ను చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నారు. మా అత్తగారు నాకు ఆకుపచ్చ రంగు చీరనిచ్చి, ఇది ధరించండి, కావాలంటే మీరు మీ భర్తను తర్వాత కలవచ్చు, ముందు నువ్వు రెడీ అవ్వు, అతిథులు మిమ్మల్ని చూడటానికి వస్తున్నారు అని చెప్పడంతో నేను సంతోషించి చక్కగా దుస్తులు ధరించి వారిని కలవడానికి సిద్ధమయ్యాను. ఎందుకంటే నేను ఈ కుటుంబంలో కొత్త కోడలుగా వచ్చాను కాబట్టి నన్ను కలవడానికి చాలామంది స్త్రీలు వచ్చారు. కానీ నన్ను చూసిన వారందరూ వింత కళ్ళతో చూస్తున్నారు. నన్ను కలిసిన ప్రతి స్త్రీ వింతగా మొహం పెట్టి ఇలా చెప్తుంది, ఆమె తేజ భార్య అంట. వారందరి చూపుల్లో అర్థం నాకు అర్థం కాలేదు. ఎందుకు ఇలా అంటున్నారు అని నేను ఆలోచిస్తూ ఉండిపోయాను. తేజ గురించి ఎవరూ ప్రస్తావించలేదు, అడగలేదు. అందరి చూపు నాపైనే ఉంది. అందరి కళ్ళల్లోనూ నాపై జాలి కనిపించింది. వీరందరి మాటలు చూపులు నన్ను ఆందోళన గురిచేశాయి. విషయం ఏంటంటే నన్ను చూడటానికి వచ్చిన ప్రతి స్త్రీ దేవుడు నిన్ను కరుణించి నీ జీవితాన్ని సులభతరం చేయాలని నాకు ఆశీర్వాదం ఇచ్చేవారు. ఇది నాకు కొంచెం వింతగా అనిపించింది. ఎందుకంటే నా అత్తమామలు చాలా మంచి వ్యక్తులు. వారు ఇప్పటి వరకు నా విషయంలో ఏ తప్పు చేయలేదు. కానీ వాళ్ళు నా చేయి పట్టుకొని నేను చాలా పేద కుటుంబం నుండి వచ్చానని విషయం నన్ను గ్రహించనివ్వలేదు. నా పేదరికం వల్ల కాదు, నా దురదృష్టం వల్ల అందరూ సానుభూతిని చూపిస్తున్నారని నాకేం తెలుసు. కొంతసేపటి తర్వాత మా అత్తగారు నన్ను గదిలో కూర్చోబెట్టి బయటకు వెళ్ళారు. వచ్చిన బంధువులందరూ వెళ్ళిపోవడంతో మేము మా అత్తగారితో చెప్పాను, బంధువులు వెళ్ళిపోయిన తర్వాత మీరు నన్ను నా భర్తను చూపిస్తాను అని చెప్పారు. కానీ ఇప్పటి వరకు నేను నా భర్తను చూడలేదు. నా మాట విని మా అత్తగారు నవ్వుతూ చెవు పట్టుకొని, నాకు తెలుసు నువ్వు తేజని చూడాలని ఎందుకు అడుగుతున్నావో. అయితే కోడలి పిల్ల, తేజని చూడటం అంత సులభం కాదు. నీ భర్త ముఖాన్ని చూడాలంటే చాలా పరీక్షలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. అప్పుడే వెళ్ళి నువ్వు నీ భర్తని చూసుకోగలవు అన్నప్పుడు, పరీక్షనా? ఎలాంటి పరీక్ష అంటూ పూర్తిగా కంగారు పడి అడిగాను. అప్పుడు మా అత్తగారు, ముందు నువ్వు తేజకి తగిన దానివో కాదో తెలియాలి అనడంతో నేను తేజకి తగిన దాన్ని కాకపోతే మరి తను నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నాడు అని నా మనసులోకి ఒక ఫిర్యాదు వచ్చింది. మరియు నేను ఇంతసేపటి నుంచి వెతికే విషయం గురించి నాకు స్పష్టత వచ్చింది. ఇది నా హక్కు, నేను మా అత్తగారిని ప్రశ్నించగలను. నా మాటల్లోనే విన్న నా అత్తగారు చెవు పట్టుకొని మాట్లాడటం ప్రారంభించారు. ఓరి దేవుడా, భర్తను కలవడానికి కూడా ఇంత తొందరనా? మా కాలంలో అమ్మాయిలు చాలా సిగ్గుపడేవాళ్ళు. ఇంటికి ఎవరైనా సంబంధం కోసం వచ్చినప్పుడు వాళ్ళు ముందుకు రావడానికి ఇష్టపడేవాళ్ళు కాదు, వాళ్ళను కన్నెత్తైనా చూసేవారు కాదు. కానీ ఈ కాలం అమ్మాయిలకు మాత్రం కాబోయే భర్తతో మాట్లాడటం అంటే భలే సరదాగా ఉంటుంది. మా అత్తగారి ఆలోచనలు చాలా పాతకాలం నాటివి. అందుకే నేను మౌనంగా ఉండటమే ఉత్తమం అనుకొని, సరే అయితే నీ కొడుకుని ఎన్ని రోజులని నా నుంచి దూరంగా పెడతావో చూస్తాను. నాలాగే నా భర్త కూడా నన్ను కలవడానికి తహతహలాడుతూ ఉండవచ్చు. ఒక వ్యక్తి పెళ్లి చేసుకున్నాక తన భార్యను కలవాలన్న కోరిక కలిగి ఉంటాడు. ఈ విషయంలో నేనొక్కదాన్ని మాత్రమే బాధపడటం లేదు. ఇది ఆలోచించి నేను సైలెంట్ అయిపోయాను. కానీ నా భర్త వైపు నుండి నాకు ఎలాంటి తొందరపాటు ఆనవాళ్ళు కనబడటం లేదు. అయినా నా భర్తకు నన్ను కలవాలన్న తొందరగా ఎందుకు లేదు అని ఇలా ఆలోచిస్తూ రోజంతా గడిచిపోయింది. రాత్రి అవడంతో నేను మా అత్తగారిని అడిగాను, ఈ రోజు కూడా నేను మీ గదిలోనే పడుకోవాలి అని. దాంతో మా అత్తగారు వెళ్ళి ఆ పాతకాలం నాటి మాటలు మొదలుపెట్టారు. నువ్వు సిగ్గులేని అమ్మాయివి, నీ భర్తగారికి వెళ్ళే తొందరలో ఉన్నావు, అది కూడా పెళ్ళైన రెండో రోజు. నా మాటలను మా అత్తగారు వింతగా వేరే అర్థం చే వచ్చేలా మార్చేశారు. ఆ మాటతో నా మనసులో కొంత భారంగా అనిపించింది. సరే, మనం ఒక పని చేద్దాం. మా అత్తగారు నన్ను తన దగ్గరికి పిలిచారు. ఏంటా పని అని ప్రశ్నించే చూపులతో ఆమె వైపు చూశాను. తల్లి, నిన్ను కలవటానికి నీ భర్త వచ్చినప్పుడు మీ ఇద్దరి మధ్య ఒక తెర ఉండాలి. కనీసం ఏడు రోజుల పాటు మీరు ఉదయాన్నే నిద్రలేచి ఏడు గంటలకు అంతా హారతి చేయాలి. మరియు నిద్రపోయే ముందు దేవునికి పూజ చేయాల్సి ఉంటుందని మా పూజారి గారు చెప్పారు. ఏడు రోజులు మరియు అంతకంటే ముందు మీరు మీ భర్త ముఖం చూడకూడదు. నా కొడుకు తేజ కూడా పూజలు అంటే దూరంగా పారిపోతాడు. కాబట్టి తేజ కూడా ఏడు రోజుల పాటు ఖచ్చితంగా ఈ పద్ధతిని అనుసరించాల్సి ఉంటుంది. అప్పుడే అతను కూడా నీ ముఖాన్ని చూడగలడు. ఈ విధంగా నా కొడుకు అభివృద్ధి చెందుతాడు. పూజ మరియు దేవుణ్ణి నమ్మడం ప్రారంభిస్తాడు. కాబట్టి మీరిద్దరూ కలిసి ఈ ఏడు రోజులు పూజ విధిని ఆచరించాల్సి ఉంటుంది. ఈ కారణంగా నా కొడుకుకి ఆచారాల మీద విశ్వాసం కలుగుతుంది. ఆ తర్వాత మీరిద్దరూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకోవచ్చు అని అనడంతో నేను మౌనంగా ఉండిపోయాను. మా అత్తయ్య గారు ఇలా ఆలోచించినందుకు నా మనసులో సంతోషంగా అనిపించింది. నేను ఇదే కోరుకున్నాను. మా జీవితంలో ఎలాంటి గొడవలు లేకుండా మా బంధంలో భగవంతుని అనుగ్రహం ఉండాలని మా అత్తగారు కోరుకుంది. నేను ఈ రోజు నుంచే ఈ పూజా విధిని మొదలుపెట్టాను. అందుకే నేను ముందుగా పూజా విధానాలు అనుసరించాలి. నా అంకిత భావాన్ని చూసి మా అత్తగారు చాలా సంతోషించి, నువ్వు చాలా మంచి అమ్మాయివి, ఆ దేవుణ్ణి ఆశీస్సులు ఎల్లప్పుడూ నీ మీద ఉంటాయి. అలాగే నా కొడుకు తేజ మనసులో నీ మీద ప్రేమ కలిగేలా చేస్తాడు అనడంతో అతనితో పాటు ఏడు అడుగులు వేసినప్పుడే అతని మీద నాకు ప్రేమ కలిగిందని మా అత్తగారికి ఎలా చెప్పగలను? ఇక్కడ ఒక రోజు మాత్రమే గడిచింది. మా అత్తగారి గదిలోకి వచ్చి చెప్పడం మొదలుపెట్టింది. తల్లి, పంతులు గారు చెప్పారు, నువ్వు రోజుకు రెండు సార్లు కాదు ఐదు సార్లు పూజ చేయాలని చెప్పారు. నువ్వు ఉదయం మాత్రమే పూజ చేశావు కాబట్టి మీరు మీ భర్తను కలవలేవు అనడంతో ఆ మాట విని నేను చాలా బాధపడ్డాను. పర్లేదు, నేను నా భర్త కోసం రోజుకు ఐదు సార్లు పూజ చేయడంలో నాకు ఎటువంటి సమస్య లేదు. ఈ విధంగానే రెండో రోజు పూర్తయింది. మరుసటి రోజు నాలుగు సార్లు పూజ చేశాను. పడుకునే ముందు దేవుడు పూజ చేయడం మిగిలిపోయింది. కనీసం ఏడో రోజులు ముందు నా భర్త ముఖం చూడకూడదని మా అత్తగారు చెప్పినందున నేను నా భర్తను కలుసుకోలేకపోతున్నాను. అయితే నువ్వు పూర్తి భక్తితో పూజిస్తే మీరు అతన్ని చూడకుండా మీ భర్తను కలుసుకోవచ్చు అని అత్తగారు అనడంతో పర్వాలేదు, నా భర్త మొహం చూడలేకపోతే కనీసం అతనితో మాట్లాడొచ్చు కదా, అందుకని చాలా సంతోషపడ్డాను. నేను నా రూమ్లో కూర్చొని అందమైన ఆలోచనలో మునిగిపోయాను. అంతలో మా అత్తగారు వచ్చి, కలలో జీవించడానికంటే ముందు రాత్రి చేయవలసిన పూజలు మొదలుపెట్టండి, ఎందుకంటే మీరు రోజు మొత్తంలో ఐదు పూజలు చేస్తే తప్ప నేను నా కొడుకుని నీతో కలవనివ్వను అంది. ఆమె తన చేతిలో ఒక తెల్లటి దుపట్టాను తీసుకుని వచ్చి పూజ చేసేటప్పుడు తల మీద ధరించమని చెప్పింది. నేను మా అత్త చేతిలో నుంచి ఆ దుపట్టాను తీసుకుని నా తలపై వేసుకుని దేవుడి పూజ చేయడం ప్రారంభించాను. ఆ దుపట్టాల నుంచి క్రమంగా ఏదో వాసన రావడం మొదలైంది. ఆ వాసన చాలా వింతగా ఏదో అవాంఛనీయమైన అనుభూతి కలుగుతున్నా నేను ఆ దుపట్టాను తలపైనే ఉంచుకున్నాను. కానీ క్రమక్రమంగా నా తల బరువుగా మారడం ప్రారంభించింది. క్రమంగా నా చేతిలో మరియు కాళ్ళు వదులుగా మారాయి మరియు నేను కూర్చోలేకపోయాను. ఆ సమయంలో ఎవ్వరు నన్ను తీసుకెళ్లి బెడ్ మీద పడుకోబెట్టినట్లుగా అనిపించింది. నాకు అర్థం కావడం లేదు, నేను మేల్కొని ఉన్నానా లేక పడుకున్నానా అని. ఉదయం నా కళ్ళు తెరవగానే మెల్లగా నాలో తలనొప్పి మొదలైంది. నా నిద్ర పూర్తి అవ్వలేదు. నాలో తాజాదనం కూడా లేదు. నన్ను విచిత్రమైన అలసట చుట్టుముట్టినట్లుగా ఉంది. నాకు చాలా వింతగా అనిపించింది. నా ఆరోగ్యం కూడా భారంగా ఉంది. నా తలలో తీవ్రమైన నొప్పి ఉన్నా గట్టిగా ఊపిరి పీల్చుకొని అలాగే నిద్రలేచాను. అంతలో మా అత్తగారు రూమ్లోకి వచ్చి, తల్లి ఈ పాలు తీసుకొని తాగు అంటూ పాల గ్లాసు నాకిస్తూ ఇలా అంది. తల్లి, నువ్వు రాత్రంతా పూజ చేశావు కాబట్టి నువ్వు అలసిపోయావు అనుకుంటాను అన్న మా అత్త మాట వినడంతో, లేదు లేదు అత్తగారు, ఆ సమయానికి పూజ కూడా పూర్తి కాలేదు, అంతలోనే నేను నిద్రలోకి జారుకున్నాను అన్న నా మాట విని, అయ్యో తల్లి, ఇప్పుడు కూడా తేజ మిమ్మల్ని కలవలేడు అని మా అత్తగారు నా తలపై బాంబు వేశారు. నేను నా భర్తను కలవడానికి నా జీవితం అంతా ఆతృతగా ఎదురు చూడాలా అని నేను అడగడంతో నా మాట విని మా అత్తగారు గట్టిగా నవ్వుతూ చెప్పడం మొదలుపెట్టారు. నేను ఎప్పుడో చెప్పాను కలవలేవు అని. ఈ రోజు పూజను పూర్తి ఆచారాలతో చేయండి, ఆపై మీరు రాత్రి తేజని కలవచ్చు. తేజకు నన్ను కలవాలని అతని మనసులో లేదా అని మా అత్తగారిని అడిగాను. అప్పుడు మా అత్తగారు నవ్వుతూ, నీతో కలవమని చెప్పి రాత్రి నా వెంట పడి నా తల తింటూ ఉంటాడు, కానీ అది కాదు తల్లి, మీరిద్దరూ ఆచారాల ప్రకారం పూజా విధిని పూర్తి చేసే వరకు నేను మీకు ఒకరికొకరు పరిచయం చేయలేను అన్న మా అత్తగారి మాటలు విని నేను మౌనంగా ఉన్నాను. ఈ రోజు నాకు పూజ చేయాలని మనసులో అనిపించడం లేదు. ఎందుకంటే మూడు రోజుల నుంచి నేను నా భర్తను చూడలేదు. ఏదో విచిత్రంగా జరుగుతుంది. నేను రోజుకు నాలుగు సార్లు పూజ చేస్తాను, కానీ రాత్రి పూజ తర్వాత మా అత్తగారు నా గదికి వచ్చి చెప్పడం మొదలుపెట్టింది.
అమ్మ, ఈరోజు నేను మీకు తినడానికి స్వీట్లు తెచ్చాను, తినండి. నేను ఆ పదార్థాన్ని తింటాను మరియు తిన్న వెంటనే నేను నిద్రపోతాను. మా అత్తగారు కొన్నిసార్లు ఖర్జూరంతో, కొన్నిసార్లు పాలతో, మరికొన్నిసార్లు పాయసం లేదా కొన్నిసార్లు ఏదైనా తీసుకొని వచ్చేవాళ్ళు. అవి తిన్న వెంటనే నేను నిద్రలోకి జారుకునేదాన్ని. రాత్రంతా నిద్రపోయేదాన్ని. మేల్కొన్నాను లేదా పడుకున్నానో అర్థమయ్యేది కాదు. నాతో పాటు ఆ గదిలో ఎవరో ఉన్నారు అనిపించేది. కానీ ఒక రాత్రి ఎలాగైనా నిజం తెలుసుకోవాలని నిర్ణయించుకున్నాను. అప్పుడు రాత్రి ఎవరో నాతో ఉంటున్నారు నాకు తెలుస్తుంది. మా అత్తగారు నాకు నిద్ర వచ్చేలా పదార్థాలు ఎందుకు తినిపిస్తున్నారు? రాత్రి అవగానే అత్తగారు నా దగ్గరికి వచ్చి, తల్లి, ఈ జ్యూస్ నీకోసం తెచ్చాను, ఇది తాగు, నీకు బలం వస్తుంది. రోజు రోజుకి ఎలా బలహీన పడుతున్నావో చూడు. నేను ఆవిడ వైపు చూడను లేదు. అత్తగారు నాకు ఈ రోజు జ్యూస్ తాగాలని అనిపించడం లేదు, మీరు దీనిని వెనక్కి తీసుకొని వెళ్ళండి. రాత్రి పూజ చేసేది ఉంది కాబట్టి నేను పూజ చేయడానికి వెళ్తున్నాను. నేను దాదాపు వారం నుంచి ప్రయత్నిస్తున్నాను, కానీ రాత్రి పూజ పూర్తి చేయాలని, కానీ నేను చేయలేకపోతున్నాను. ఎందుకంటే పూజకు ముందే నిద్రపోయేదాన్ని కాబట్టి నేను ఏమీ తాగను మరియు తినను. పూజ పూర్తి చేస్తానని నిర్ణయించుకున్నాను అని అనడంతో మా అత్తగారు, పర్లేదు పూజ చేయి, అయితే ముందు జ్యూస్ తాగు అని చెప్పింది. కానీ నేను జ్యూస్ తాగను అని మా అత్తగారికి చెప్పేశాను. నా వైఖరి చూసి ఆవిడ నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయింది. ఇప్పుడు నేను తన చేతిలో మోసపోకూడదని అనుకోవడం ఆమె అర్థం చేసుకుంది. కొంతసేపటి తర్వాత మా అత్తగారు నా గదిలోకి ప్రవేశించింది. ఆమె చాలా సువాసన ఉన్న పర్ఫ్యూమ్ వేసుకుంది. ఆ వాసన నాకు తెలిసినట్లుగా అనిపించింది. కానీ నేను నా ముక్కుని మూసుకొని కూర్చున్నాను. కొంతసేపటికి ఆమె మళ్ళీ నా గదిలోకి వచ్చింది. నేను పూజకు అన్నీ సిద్ధం చేసుకుంటున్నాను. నేను మేల్కొని ఉండటం చూసి మా అత్తగారు కంగారు పడటం ఆవిడ ముఖంలో స్పష్టంగా కనిపించింది. మరోసారి మా అత్తగారు నా గదిలోకి మళ్ళీ మళ్ళీ ఎందుకు వస్తున్నారని నాకు చాలా వింతగా అనిపించింది. ఈసారి ఆవిడ చేతిలో ఒక తెల్లటి దుపట్టా తెచ్చింది. తల్లి, నువ్వు పూజ చేసే ముందు ఈ దుపట్టాని ధరించమని నీకు ఎన్నిసార్లు చెప్పాను? ఇది తీసుకోండి, నేను మీకోసం కొత్త దుపట్టాలు తీసుకొచ్చాను అంది. మా అత్తగారిచ్చే దుపట్టాను ధరించడం వల్ల కలిగే ఆనందం ఏంటో ఆమె చేతిలో ఉన్న దుపట్టాను తీసుకొని నేను తలపై కప్పుకున్నాను. నేను ఏదైతే జరగకూడదు అనుకున్నానో అదే జరిగింది. దుపట్టా కప్పుకోగానే నాకు మూర్ఛగా అనిపించి నిద్ర రావడం ప్రారంభించింది. ఆపై నేను చాలా గాఢంగా నిద్రపోయాను. నేను కళ్ళు తెరిచి చూసేసరికి ఉదయం ఎనిమిది గంటలైంది. నాకు ఆలస్యంగా లేవడం ఇష్టం లేదు, కానీ చాలా ఆలస్యంగా నిద్రలేచినప్పటికీ నా మూడ్ బాగానే ఉంది. ఎందుకంటే తర్వాత ఏం చేయాలో నాకు తెలుసు. ఎందుకంటే నా తదుపరి అడుగు ఏంటి, నేను అత్తగారి నుంచి చాకచక్యంగా ఎలా తప్పించుకోవాలో, తనను ఎలా ఎదుర్కొని విషయాలని బహిర్గతం చేయాలని నిర్ణయించుకున్నాను. రాత్రి సమయం కావడంతో మా అత్తగారు నా గదిలోకి వచ్చే శబ్దం వినిపించి నేను మంచం మీద ఒక దిండు ఉంచి నిద్రపోయినట్లు నాటకం మొదలుపెట్టాను. మరియు మా అత్తగారు నన్ను రోజు ఏదో ఒక సాకుతో నిద్రపోయేలా చేసేది. అందుకే ఈరోజు నేనే స్వయంగా నిద్రపోయాను. ఎందుకంటే తను నాకు నిద్రపోయే పదార్థాలు తినిపించే ముందు నేను నిద్రపోయానని మా అత్తగారిని నమ్మించాను. పది నిమిషాల నుంచి నేను నిద్రపోతున్నట్లు నటిస్తున్నాను. నాకు గది తలుపులు తెరిచి గడియపెట్టిన శబ్దం వినిపించింది. అప్పుడు నా చెవిలో భారీ అడుగుల శబ్దం వినిపించింది. కాబట్టి నాకేమనిపిస్తుంది అంటే ఇదేదో పురుషుల అడుగు శబ్దంలాగా ఉంది. కానీ నేను కళ్ళు తెరిచి చూడలేకపోయేదాన్ని. అప్పుడు ఎవరో మెల్లమెల్లగా నడుచుకుంటూ నా దగ్గరికి రావడం గమనించాను. అప్పుడు అకస్మాత్తుగా నా చెవులు నిక్కబొడిచాయి. ఎందుకంటే నన్ను ఎవరో తాకారు. నేను తట్టుకోలేకపోయాను. నేను కళ్ళు తెరిచి నా ముందు నిలబడి ఉన్న వ్యక్తిని చూసి నా తలపై ఆకాశం విరిగిపడ్డట్లుగా అనిపించింది. నన్ను ఇంతలా మోసం చేస్తారని నేను ఆలోచించలేకపోయాను. నా కళ్ళల్లో నుంచి నీళ్లు కారడం మొదలుపెట్టింది. నేను పెళ్లి గురించి ఏమేమి ఆలోచించాను, కానీ ఏం జరిగింది? దేవుడా, నేను ఎక్కడ చిక్కుకున్నాను? నా హృదయంలో నా గుండె చప్పుడు పెరగడం మొదలైంది. వెంటనే నేను లేచి గదిలో నుండి బయటకు పారిపోయాను. నన్ను చూసి మా అత్తగారు ఆశ్చర్యపోయారు. ఆమె ముఖం పాలిపోయింది. నేను మా అత్తగారితో చెప్పాను, మీరు ఇంత పెద్ద మోసం ఎలా చేయగలిగారు? నీకు సిగ్గులేదా? ఒకవేళ నా స్థానంలో నీ కూతురే ఉంటే నువ్వు ఇలాగే చేసేదానివా అంటూ నా కళ్ళలో నుంచి నీళ్లు కారుతున్నాయి. మీరు నాతో పిల్లల్ని కనడానికి ఇంతలా దిగజారుతారని నేను ఆలోచించలేకపోయాను అని అనడంతో మా అత్తగారు నా దగ్గరికి వచ్చి నా చెయ్యి పట్టుకొని, అమ్మ, దేవుడి కోసం ఇలా మాట్లాడకు, నీకు అలసటగా ఉండి నీ తల తిరుగుతుందని తెలిసాక నేను నిన్ను చెకప్ చేయించాను. నీకు గుర్తుంది కదా, ఒకరోజు మన ఇంటికి ఒక డాక్టర్ గారు వచ్చారు. తను నిన్ను చెకప్ చేసి నువ్వు కడుపుతో ఉన్న విషయం చెప్పింది. మా అత్తగారి మాటలు విని నా తలపై మరో బాంబు పేలినట్లు అనిపించింది. ఏం చెప్తున్నారు మీరు? అత్తయ్య గారు, నీ కొడుకుని కలవాలంటే నేను ఎన్నో పరీక్షలు పాస్ అవ్వాలని చెప్పారు. అలాంటప్పుడు నేను కడుపుతో ఎలా ఉన్నాను? మీ అబ్బాయి నుంచి నేను తల్లి కాబోతున్నానని ఎలా చెప్పగలవు? నా మాట విని ఆమె తల వంచుకొని, తల్లి, నేనేం చేయగలను? నేను నిస్సహాయంగా ఉన్నాను. పిల్లల సంతోషాన్ని ఎవరు కోరుకోరు? నేను అతని కోసం ఒక చిన్న తారుమారు చేశాను. ఇప్పుడు ఏమైంది? నన్ను క్షమించండి. ఇప్పుడు నేను ఏమీ చేయలేను. నేను తల్లిగా నా కొడుకి ఆనందం మాత్రమే కోరుకున్నాను. నేను మా అత్తగారి మాటలు వినలేదు. మా అత్తగారు నన్ను చాలా రిక్వెస్ట్ చేశారు. ఇప్పుడు మీ కడుపులో మా వారసుడు ఉన్నాడు, ఈ విధంగా నువ్వు ఇంటిని విడిచిపెట్టి వెళ్ళకూడదు అంది. కానీ నేను మా అత్తగారి మాట వినదలుచుకోలేదు. ఇంత పెద్ద ద్రోహం చేశాక నేను ఇంట్లో ఉండటం నాకు అస్సలు నచ్చలేదు. నేను నా గదిలోకి వెళ్ళి లాక్ చేసుకొని నా సామాన్లన్నీ సర్దుకొని నేరుగా మా అమ్మ నాన్నల ఇంటికి వచ్చేసాను. మా అమ్మ వాళ్లకు జరిగిన విషయం అంతా చెప్పాను. మా అమ్మ నా మాట విని చలించిపోయి చెప్పింది, అమ్మ నువ్వు దయచేసి మమ్మల్ని క్షమించు, ఇవన్నీ మాకు ముందే తెలుసు, మేము ఉద్దేశపూర్వకంగానే మీకు చెప్పలేదు. మా అమ్మ నాన్నలు ఇలా చేస్తారని నేను అస్సలు ఊహించలేకపోయాను. అమ్మ మీరైతే నా సొంత మనుషులు, మరి అలాంటప్పుడు నాకెందుకు ఇంత ద్రోహం చేశారు అంటూ నేను ఏడవటం మొదలుపెట్టాను. మా అమ్మ నా చెయ్యి పట్టుకొని చెప్పడం మొదలుపెట్టింది, అమ్మ మమ్మల్ని క్షమించు, మేము అప్పుడు నిస్సహాయ స్థితిలో ఉన్నాము. అమ్మ మాటలు విని నేను షాక్ అయ్యాను. అమ్మ మీరు నిస్సహాయులు కారు, మీరు అనువైన వారు. ఈ మాట విని మా అమ్మ ఏడవటం మొదలుపెట్టింది. అమ్మని ఇలా ఏడిపించడం నాకు నచ్చలేదు, కానీ నేనేం చేయగలను? వీళ్ళు నన్ను చాలా మోసం చేశారు. అప్పుడు ఎవరో ఇంటి తలుపులు తట్టారు. డోర్ తెరవగా ఎదురుగా మా పెద్దక్క నిలబడి ఉంది. తనని చూస్తే అర్థమవుతుంది ఆమె తన భర్తతో గొడవపడి వచ్చిందని. ఇవన్నీ చూడగానే నా గుండె దడదడలాడటం మొదలైంది. నువ్వు కూడా మీ ఇంట్లో సంతోషంగా లేవా? అయినా నీ పెళ్ళి ఎంత పెద్ద ఇంట్లో జరిగినా కానీ నువ్వు ఈ సంతోషంగా లేవా? అలాంటప్పుడు నేను ఎలా సంతోషంగా ఉండగలను? మా ఇంట్లో డబ్బు కొరత ఉంది, రోజు ఇంట్లో గొడవలు, నా భర్త రోజు తాగి వచ్చి నన్ను కొడతాడు, మేము ఒక పూట భోజనం కోసం తహతహలాడుతుంటాం అని అక్క తన బాధను చెప్పుకుంది. ఇప్పుడు మేము అక్క చెల్లెలు ఇద్దరం మా పుట్టింట్లో కూర్చున్నాం. నాకు ఇలా అనిపించడం ప్రారంభించింది, నేను మా తల్లిదండ్రులను హింసిస్తున్నానా అని. నేను రాత్రి పడుకోబోతుంటే నా గదిలో ఎవరో వస్తున్న అదే దృశ్యం నా కళ్ళ ముందు మెరిసింది. అప్పుడు నా గదిలో ఎవరో వచ్చారు. నేను గట్టిగా అరిచి పరిగెత్తి మా అత్తగారి గదికి వెళ్ళాను. నా గదిలోకి వచ్చేది ఎవరో కాదు, నా భర్త. నా భర్త మొహం చూడడానికి చాలా అందవిహీనంగా ఉన్నాడు. అతనికి వింత రూపం. చూడగానే ఆకాశం విరిగి తలపై పడింది. నాకు తెలియడం లేదు, నా భర్త పుట్టినప్పటి నుంచి ఇంత అందమైన హీనంగా ఉన్నాడా, లేకపోతే మధ్యలో ఇలా ప్రమాదవశాత్తు ఏదైనా జరిగిందా? కానీ నా భర్త మాత్రం చాలా దారుణంగా ఉన్నాడు. ఇవన్నీ ఆలోచిస్తూ ఆలోచిస్తూ నేను టెన్షన్ పడిపోయాను. ఒక్కసారి లేచి కూర్చున్నాను.
మరుసటి రోజు ఉదయాన్నే మా అత్తగారు ఇంటికి వచ్చారు. ఆ సమయంలో నేను వేరే గదిలో ఉన్నాను. అమ్మ వచ్చి మీ అత్తగారు వచ్చారు, వచ్చి కలువు అని చెప్పింది. నాకు ఆమెతో మాట్లాడటం కానీ ఆమెను చూడటం కానీ ఇష్టం లేదు. నన్ను ఇంతగా నమ్మించి మోసం చేసింది, మళ్ళీ ఇక్కడికి ఎందుకు వచ్చింది అని అనుకున్నాను. నేను ఎంతసేపటికి హాల్లోకి వచ్చి ఆమెను కలవలేకపోయేసరికి మా అత్తగారు నా గదిలోకి వచ్చింది. ఆమె గదిలోకి రాగానే నేను లేచి నిలబడ్డాను. ఆమె నా దగ్గరికి వచ్చి కూర్చో అని కూర్చోబెట్టి, నీ మనసులో నా మీద ఎంత ద్వేషం ఉందో నాకు తెలుసు. నేను చేసింది తప్పే, కానీ దానికి సంజాయిషి ఇచ్చుకునే హక్కు నాకుంది. నువ్వు దయచేసి వినాలి. నా కొడుకు తేజ చిన్నప్పటి నుంచి చాలా ఆరోగ్యంగా, అందంగా, చలాకీగా ఉండేవాడు. అన్నిట్లో వాడు ఫస్ట్. తేజ ఇంటర్ చదివేటప్పుడు ఒకసారి తీవ్రమైన జ్వరం వచ్చింది. ఆ సమయంలో మీ మామగారు ఊర్లో లేరు. నేను ఒక ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లాను. అతను చెకప్ చేసి కొన్ని టాబ్లెట్స్ రాసిచ్చాడు. నేను వాటిని సమయం తప్పకుండా రెండు రోజులు వాడాను. అతనికి జ్వరం తగ్గకపోగా ఒంటి మీద ఇన్ఫెక్షన్ వచ్చింది. మేము డాక్టర్స్ని కన్సల్ట్ అవ్వగానే డాక్టర్ పర్వాలేదు, నయమైపోతుంది అన్నారు. రెండు రోజులకి మీ మామగారు క్యాంపు నుంచి తిరిగి వచ్చి తేజ పరిస్థితి చూసి చాలా కోపడ్డారు. వెంటనే తేజని ఇంకో పెద్ద డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లాం. కానీ అప్పటికే జరగాల్సిన అనర్థమంతా జరిగిపోయింది. డాక్టర్ తేజని చెకప్ చేసి ఇతని బాడీ మొత్తం ఇన్ఫెక్షన్ అయిపోయింది, దీనికి కారణం వాడిన ట్యాబ్లెట్స్ ఎక్స్పైర్ అయిపోయి ఉండటం. దీనిని ఇక్కడికి ఆపి ఫ్యూచర్లో ప్రాబ్లం లేకుండా చేయగలం, కానీ అతని ముఖంపై వచ్చిన మచ్చలని తగ్గించడానికి చాలా టైం పడుతుంది అని అన్నారు. అప్పటి నుంచి తేజకి ట్రీట్మెంట్ చేపిస్తూనే ఉన్నాం. అది పూర్తిగా తగ్గడం లేదు. ఎన్నో మంచి మంచి సంబంధాలు వచ్చి ఈ కారణంగా వెనక్కి వెళ్ళాయి. చివరికి నీతో పెళ్లి చేయగలిగాను. ఈ బంధం తెగిపోకూడదని ఉద్దేశంతో నేను ఒక తల్లి స్థానంలో ఉండి నా కొడుకు జీవితం బాగుపడాలని ఆలోచించాను. కానీ నీ పట్ల నేను ప్రవర్తించింది చాలా దారుణం. నన్ను క్షమించు తల్లి. నువ్వు ఇప్పుడు ఆ ఇంటికి యజమానురాలేవి. దయచేసి మేము చేసిన తప్పుకు క్షమించి నీ ఇంటికి నువ్వు రా అని మా అత్తగారు ప్రాధేయపడుతుంటే నా మనసు చలించింది. అత్తగారు నేను ఇప్పుడు రాలేను, నాకు కొంత టైం కావాలి అని సమాధానం ఇచ్చాను. నువ్వు టైం తీసుకో, కానీ తప్పకుండా రావాలి తల్లి అని చెప్పి అత్తగారు వెళ్ళిపోయారు. తర్వాత నాకు అనిపించింది, నేను మా అత్తగారిని తల్లిదండ్రుల పట్ల చాలా తప్పు చేస్తున్నానా? మా అమ్మ వాళ్ళు ఇదంతా నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు చేశారు. మా అత్తయ్య పరిస్థితి అలాగే ఉంది. మేము చాలా పేదవాళ్ళం కాబట్టి పేదింటి అమ్మాయిని చేసుకోవడానికి ఎవరు ముందుకు రారు. అందరూ అత్యాశపరులు. ఒకవేళ నా భర్త అందవిహీనంగా ఉంటే ఏంటి? అయినా ఆయన మొహం చూసి నేను చాలా భయపడిపోయాను. కానీ నా తల్లిదండ్రులు ఈ విషయాన్ని నా నుంచి దాచిపెట్టారు. ఆయన వాళ్ళు ఏం చేయగలరు? వారు నిస్సహాయ స్థితిలో ఉన్నారు. అలాగే మా అత్తగారి పరిస్థితి కూడా అదే. ఆమె కూడా తన కొడుకు సంతోషాన్ని కోరుకుంది, తన కుటుంబం యొక్క వారసత్వాన్ని కోరుకుంది. అందులో ఆవిడ తప్పేముంది? నా ముఖం నా భార్యకు కనిపించకుండా దాచమని నా భర్త తన తల్లికి చెప్పాడు. ఎందుకంటే ఇంత అందవిహీనమైన వ్యక్తితో కలిసి జీవించడానికి ఏ అమ్మాయికి ఇష్టం ఉండదు. కాబట్టి నా తల్లిదండ్రుల పేదరికం మరియు నిస్సహాయతను దృష్టిలో ఉంచుకొని నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. నా వికారమైన భర్తతో కలిసి జీవించడానికి సిద్ధమయ్యాను. నేను నా వస్తువులను ప్యాక్ చేసుకొని మా అత్తగారింటికి వచ్చేసాను. అప్పుడు నా భర్త మరియు అత్తగారు నా కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. నా భర్త నా ముందు తలదించుకొని నన్ను క్షమించమని కోరాడు. నేను మిమ్మల్ని చాలా బాధ పెట్టాను, మీకు ద్రోహం చేశాను, మీ ఆశలు మరియు కలలు అన్నింటినీ నేను నాశనం చేశాను. కానీ నన్ను నమ్మండి, నా మనసు చాలా మంచిది. మీరు ఏది చెబితే అది చేస్తాను. అత్తగారు నన్ను క్షమాపణ కోరుతూ, తల్లి మమ్మల్ని క్షమించు, మేము నిజంగానే నిస్సహాయ స్థితిలో ఉన్నాము. ఏ తల్లి అయినా ఎందుకు కోరుకోదు తన కొడుకు స్థిరపడాలని మరియు అతనికి ఒక కుటుంబం ఉండాలని. నేను మా అత్తగారిని నా భర్తను క్షమించేశాను. ఈ విషయం నాకు తెలుసు, తేజ ఒక మంచి భర్త అవుతాడు అని మరియు నన్ను చాలా జాగ్రత్తగా చూసుకుంటాడని. ఇప్పుడు అతను ఇలా ఉన్నా సరే అతనే నా భర్త. అందుకే నేను నా భర్తని క్షమించాను. అందుకే నేను నా భర్త ఇంట్లోనే ఉండాలని నిర్ణయించుకున్నాను. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.